Kavali MLA Daggumati Venkatakrishna Reddy చొరవ చూపడంతో దగదర్తి మండలంలోని 7 గ్రామాల రైతులకు సాగునీటి సమస్య తీరిందని చౌటపుత్తేడు TDP నేత పులి శీనయ్య పేర్కొన్నారు. దగదర్తి మండలంలో 7 గ్రామాలకు సాగునీరు అందించే తలమంచి మేజర్ 2019 నుంచి 2024 వరకు వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో ఎవరూ పట్టించుకోకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. 2024లో TDP అధికారంలోకి రాగానే కావలి MLA Daggumati Venkatakrishna Reddy చొరవతో ఈ కాలువకు కొత్త రూపు సంతరించుకుందని వివరించారు. MLA సహకారంతో TDP Dagadarthi మండల నేత పమిడి రవికుమార్ రెడ్డి పర్యవేక్షణలో మండల TDP నేతలు హనుమంతరావు, మల్లికార్జున రెడ్డి తదితరుల ఆధ్వర్యంలో ఈ కాలువ పూడికతీత పనులు తక్కువ వ్యవధిలోనే చేపట్టి పూర్తి చేయడం జరిగిందని పులి శీనయ్య వివరించారు. తలమంచి మేజర్కు సాగునీరు వచ్చేలా కృషి చేసిన MLA కావ్య కృష్ణారెడ్డికి, పమిడి రవికుమార్ చౌదరికి కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు పులిసేనయ్య, దగదర్తి మండలం చౌటపుత్తేరు గ్రామం, తలమంచి మేజర్ కాలువ కింద మాజీ WA president నేను. అయితే 2014 ముందు తలమంచి మేజర్ కెనాల్ కింద ఈ ఆయకట్టు కింద దాదాపు 4,000 ఎకరాలు రైతులున్నారు. 4,000 ఎకరం పొలాలు ఉన్నాయి. దీని కింద వెలుపోడు, ముప్పుగుంటపాలెం, దగదర్తి, తడకలూరు, చౌటపుత్తేడు, పోచకొండపాలెం, పేలిపాలెం, కమ్మపాలెం సుమారు 7 గ్రామాల రైతులు ఈ కాలువ కింద ఆధారపడి జీవిస్తున్నారు. అందరూ కూడా వ్యవసాయ కుటుంబం, అంటే వ్యవసాయం మీద ఆధారపడి జీవించే కుటుంబాలు మొత్తం ఈ 6 గ్రామాలలో వ్యవసాయం తప్ప వేరే ఆధారం లేని ప్రజలు. గతంలో 2014 ముందు వెలుపోడు, మొగ్గుడుపాలెంలో అక్కడ ఏంటంటే కట్లు, కాలువ లోతు ఎక్కువ లోతైన దానివల్ల, కట్లు ఎక్కువగా ఉండిన దానివల్ల మట్టి ప్రతిసారి వర్షాలకి ఆ మట్టి కట్టలు కొట్టుకొని కాలువ పోయి ఆ కాలువ మళ్ళీ రైతులు మేము తూకుంటా ఏదో కొంతవరకే ఆ ఎలుపోడు, ముగ్గురుపాలు, ఆ దగ్గర కొంతవరకు వచ్చి కోతలు అయ్యేది. కానీ 2014 తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఆనాడు పేద సోదరులు సహకారంతో దాదాపు సుమారు ఒక 2 కిలోమీటర్ల దూరం వెలుపోడు, మొగ్గునపాలెం గ్రామాల్లో 2 కిలోమీటర్ల దూరంలో వాల్స్ నిర్మించి ఆ కట్టలు కోయకుండా, వర్షాకాలంలో కట్టలు కోయకుండా, కాలువ పోడకుండా ఒక 2 కిలోమీటర్లు వాల్స్ బిగించి, వాల్స్ వేయించి ఒక 5 సంవత్సరాలు గడిచిన 2014 నుంచి 19 వరకు 5 సంవత్సరాలు ఈ కాలువ కింద టైలాండ్ దాకా, ఎక్కడ మన పేలుపాలెం దాకా ఈ 5 సంవత్సరాలు పోయిన గత 5 సంవత్సరాల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా పంటలు పండించుకోవడం జరిగింది. పోయిన 2019 నుంచి 2024 వైసీపీ ప్రభుత్వంలో 5 సంవత్సరాలు, సుమారు 5 సంవత్సరాల కాలంలో ఈ కాలువ పట్టించుకున్న నాదులు లేడు. ఈ కాలువ కనీసం గత పోయిన ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ఈ కాలువ తవ్విన నాదులు లేడు. జమ్ము, ఉడిక, మట్టితో కూడుకుపోయి గత 2 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో దాదాపు చౌడుపుత్తేడు, పేలుపాలెం, ఓచుండపాలెం, కొంపాలెం 4 గ్రామాల రైతులకి 2 సంవత్సరాల నుంచి పంటలు లేక భూములన్నీ కూడా బీడుబారుండి. అయితే గత మన ప్రభుత్వం మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారం రావటం, ఈనాటి రైతు బిడ్డ, రైతు బాంధవుడు, కావలి ముద్దు బిడ్డ మన కావ్య కృష్ణారెడ్డి గారు మళ్ళీ MLA గెలవటం, ఆయన సహకారంతో మళ్ళీ సార్ ఈ విధంగా గత 2 సంవత్సరాల నుంచి మేము పంటలు వేసుకోవటం లేదు, భూములన్నీ కూడా బీడు పారిపోయినాయి, అందరూ రైతులందరూ మేమందరం కూడా వ్యవసాయ కుటుంబదారులమే, వ్యవసాయం తప్ప మాకు ఏరే జీవనాధారం లేదని మా గ్రామ ఈ ఐదారు గ్రామ రైతులు పోయి మన గౌరవ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి దగ్గరికి పోతే ఆయన ఇమ్మీడియట్గా ఈ కాలువకి ఐదు మిషన్లు పంపించి వారం రోజుల్లో కాలువ శుభ్రం చేపించి ఈరోజు మేమందరం ఒక టైలాండ్లోనూ లాస్ట్ చివరి ఆయకట్టు ఇదంతాను ఈరోజు చూడండి పచ్చంగా పొలాలు, వారం రోజుల్లో నీళ్ళు ఇయటం. అందరూ అంతకుముందు ఈ వర్షాలకి కొద్ది కొద్దిగా నారులంతా పోసుకో ఉన్నాము. ఈ కాలువ ఇస్తుంది దానివల్ల వారం నుంచి నాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఈరోజు ఇక్కడ చివరి మన పేలుపంలో రైతులు కూడా నీళ్లు సఫిషియెంట్గా పారుతున్నాయి. అందువల్ల ఈ నీళ్లు మాకు ఈ సంవత్సరం ఇబ్బంది లేకుండా మా చివరి ఆయకట్టు దాకా కూడా ఆయన సహకారంతో, MLA గారి సహకారంతో నీళ్లు అందించిన దానివల్ల ఈరోజు ఆయనకి మేము కృతజ్ఞత భావంతో ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా మా మండల పార్టీ ఇన్ఛార్జి పమిడి రవికుమార్ చౌదరి గారు కూడా ధన్యవాదాలు తెలుపుతూ,
పోయిన సంవత్సరం కాలువ ఎండిపోయి మాది ఒక 30 ఎకరాల పంట వేయకుండా బీట్ కిందనే ఉండింది. ప్రతి వాళ్ళు కాలువలు ఆడమన్నా కాలువ పరిస్థితి పట్టించుకోలే. మేము పోరుకాటింగ్ ముగించుకొని ఆఖరి కాలువ పనిచేసేది లేక అట్ట బీట్ కింద పోయింది. అదే ఈ సంవత్సరం కావేరి కృష్ణారెడ్డికి పోయి మా సర్పంచ్ పులిసేనయ్య అడిగిన తర్వాత సరే సేనయ్య తవ్వించుకున్నాడు. అది తవ్వించిన తర్వాత ఎలా కాలువ నిండా నీళ్లు వస్తున్నాయి, అందరం పంటలు వేసుకున్నాము. ఇలా మాకు అందరికీ సస్యశ్యామలంగా నీళ్లు వస్తున్నాయి, పండుతున్నాయి. ఆ కావేరి కృష్ణారెడ్డి పులుసు అనే దయవల్ల.